అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, హరిహర వీరమల్లు సినిమా అద్భుతంగా అద్భుతమైనటువంటి టాక్తో దూసుకుపోతుంది, కోట్ల రూపాయలు కొల్లగొడుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, మళ్ళీ వాళ్ళు పేటీఎం బ్యాచ్ అంటారా, మీరు చాలా వీడియోల్లో చాలా స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా, జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా, వీళ్ళందరూ కూడా పని కట్టుకొని విష ప్రచారం చేస్తున్నారు. ఇంకొక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారు తన డిప్యూటీ సీఎంగా ఉండి డిప్యూటీ సీఎం హోదాలో తన సినిమాకి రేట్లు పెంచుకొని ఆర్థికంగా లబ్ధి పొందాడనే ప్రచారం కూడా చేసుకుంటా ఉన్నారు. మళ్ళీ రివ్యూలు కూడా వాళ్ళే ఇస్తా ఉన్నారు సినిమాకి సంబంధించి. ఎప్పుడు చూడాల గతంలో. ఏమంటారు?
అంటే ఇక్కడ పాపం ఓవరాల్గా వాళ్ళకి పాపం లేని తెలియజేస్తున్నాడు అనుకోవాలా. లేని తెలియజేయటం అంటే వాళ్ళు ఎక్కువ ఊహించుకొని పది సంవత్సరాలు రాజకీయ జీవితం గడుపుదాం అనుకున్నారు సార్. పది సంవత్సరాలు మేమే అనుకున్నారు. మరి చెప్పి చేశాడు జగన్, నిన్న దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, ఆ పార్టీ జనసేన కాదు. మరి నూట యాభై ఒక్క స్థానాన్ని పదకొండు సీట్లకి పరిమితం చేశాడు. మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా చేద్దామని శతవిధాల ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ పప్పులు ఉడకల. ఒకే మాట మీద ఉన్నాడు. యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషన్లో సపోర్ట్ చేయబట్టి ఓటు చెల్లకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా రాజ్యాధికారం వచ్చేసింది. సరే, ఎంత వ్యక్తిగత అన్నలు, వివాహాలు, నాలుగు పెళ్ళిళ్ళు, నాలుగు కార్లు, రకరకాలుగా వ్యక్తిగత అన్నం చేసినా ఎవరు అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పోసానిలు, బోరగడ్డ నీళ్ళు, అంబటి రాంబాబులు, కొడాలి, ఒకళ్ళేంటి రోజా, ఇక్కడేంటి, ఎవరు ఎక్కువ తిడితే వాళ్ళకి పదవులు తెలియదే ఉంది. పాపం వాళ్ళ ఆశలు అడియాశలు అయిపోయినాయి, వాళ్ళు నిద్ర కూడా పోవట్లా. సరే, ఇదంతా అయిపోతే ఎప్పుడు లేని విధంగా గ్రామీణాభివృద్ధి ఇరవై మూడో ప్లేస్లో ఉన్న రాష్ట్రం మూడో ప్లేస్కి వచ్చింది. వరల్డ్ రికార్డు పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల గ్రామ సభలు. అంటే ఇప్పుడు ఎటువంటి అనుభవం లేని వ్యక్తి, ఫస్ట్ టైం గెలిచిన వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో తన టీమునంతా గెలిపించుకున్న వ్యక్తి, కూటమిని కూడా బీజేపీ టీడీపీని గెలిపించిన వ్యక్తి, దేశ ప్రధాని మోదీ గారు కూడా మూడోసారి అవటానికి కారణమైన వ్యక్తి, ఎంత గట్స్ ఉండాలి? ఈయనకు అనుభవం లేదు, మంత్రి చేయలేరు అనుకున్నారు. అనుభవం వన్ ఇయర్లోనే నెక్స్ట్ లెవెల్లో రికార్డులు సృష్టించాడు, దేశ ప్రధాని మన్ననలు పొందాడు నెక్స్ట్ లెవెల్. రెండోది సనాతన ధర్మం అని చెప్పేసి వీళ్ళు ఇవన్నీ తెలియ వీళ్ళకి. అసలు అంతకుముందు అటవీ శాఖ మంత్రి ఎవరు, సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణ నీటిపారుదల, పంచాయతీరాజ్, ఇవన్నీ ఎవరో తెలిస్తే కదా, ఏమేమి చేయాలో కూడా తెలిస్తే కదా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినే ఉపయోగించుకోవాలి. కాబట్టి అవన్నీ తెలియని తెలియజేశాడు. ఒకవైపు నిద్రపోకుండా చేశాడు. రెండు, సనాతన ధర్మం వీళ్ళకి అర్థం కాదు, నేషనల్ లెవెల్ ఫిగర్ అయిపోయాడు. మూడు, ఈ రెండు అని అనుకుంటే మూడోది సినిమా. సినిమాలకి వదిలేసేసాడు అనుకున్నారు పాపం. ఎందుకంటే సినిమా పరిశ్రమని తన కాళ్ళకు దగ్గర దగ్గర తెచ్చుకున్నారని అనుకున్నారు కదా. ఇక్కడ కట్ చేస్తే ఎవరు ఊహించిన విధంగా హరిహర వీరమల్లు నెక్స్ట్ లెవెల్లో హిట్ అయింది. ఎక్కువగా నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియాలో కొంతమంది చరిత్ర తెలియని వాళ్ళు, చరిత్ర మీరు నేను చదువుకున్నామండి. తెలియని వాళ్ళు పాపం రివ్యూలు ఇస్తే ఉపయోగం ఏంది? ఒకళ్ళిద్దరు మీరు అన్నట్టు పెయిడ్ వైసీపీ పెయిడా లేకపోతే వైసీ వైసీపీ అనుబంధ మీడియానా బాయ్కట్ బాయ్కట్ అన్నారని సాక్షాత్ డిప్యూటీ సీఎం గారు అన్నారు. మీరు నేనేం ఫరక్ పడదు, నేనేం డిప్రెషన్లోకి వెళ్ళను, మీరు కూడా ఎక్కడ తగ్గొద్దు, బలంగా ఎదుర్కోండి అన్నాడు. అంతే కదా. కాబట్టి రికార్డుల మీద రికార్డులు దాదాపు రెండు వందల కోట్ల పైన కలెక్షన్స్ వస్తున్నాయి. ఇందుగలడు అందు లేదన్నట్టు ఇప్పుడు రాజకీయాల్లో సక్సెస్, సినిమాలో సక్సెస్. చివరికి రివ్యూలు చెప్పే స్టేజ్కి వైసీపీ నాయకులు తీసుకొచ్చాడంటే ఇతనిలో ఏదో శక్తి ఉంది కదా, అతనికి దైవబలం ఉంది కదా,
పవన్ కళ్యాణ్ గారు అక్కడే సక్సెస్ అయిపోయాడు.
అక్కడ సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు చరిత్ర మనకు తెలియని చరిత్రని వీరమల్లు రూపంలో సనాతన ధర్మం ఏ విధంగా ఔరంగజేబు ఆనాటి పాలకుల నియంతృత్వ ధోరణి, హిందూ సనాతన సంప్రదాయాన్ని, దేవతల విగ్రహాలని అగ్నిలో వేశారనేది మనం చూసామా సార్ చెప్పండి? మనం ఏ కాడికి ఖిల్జీలు, తుగ్లక్లు ఈ చూసాం తప్పితే మన అశోకుడు చెట్లు నాటాడు, మగధ సామ్రాజ్యం, స్వర్ణయుగం, గుప్తులు స్వర్ణయుగం, లేకపోతే మౌర్యులు, మౌర్యుల తర్వాత వచ్చింది చోళులు, ఇక్ష్వాకులు, రాష్ట్రకూటిలు, ఇవన్నీ ఏమైపోయినాయి చరిత్ర? గట్స్ ఉండాలి సార్. సినిమా తీయాలంటే ఇట్లాంటి సినిమా తీయాలంటే ఓట్లు పోతేనే భయం అనేది ఇక్కడ కనపట్ల. మనం తెలియని చరిత్రను మనం చూపిద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఈయన ఈ రోజు చేసిన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతమైంది.
ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచుకున్న విషయానికి సంబంధించి తీవ్రంగా విమర్శిస్తున్నారు.
మీరు అదే మాట చెప్పారు కదా, మరి అదే పది పదిహేను రూపాయల టికెట్లు ఇదే పవన్ కళ్యాణ్ గారికి వకీల్ సాబు, ఇంకోటి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రిలీజ్ అయినాయిగా రెండు సినిమాలు, అది కూడా పవన్ కళ్యాణ్ గారిదే బ్రో సినిమా, ఇవన్నీ కూడా పది రూపాయలు పదిహేను రూపాయలకి టికెట్లు. చివరికి ఎంఆర్ఓని డిప్యూటీ కలెక్టర్ కూడా థియేటర్ల దగ్గర పెట్టా, టికెట్లు కూడా టికెట్లు కూడా పెట్టారు కదా.
టీచర్లను కూడా పెట్టారంట.
మరి అప్పుడేమి నిర్మాతల డబ్బు ఇబ్బంది అయితే రిటర్న్ ఇచ్చేసాడు ఆయన, భయపడలేదుగా, మీ దగ్గరకు వచ్చి ప్రాధేయపడి అడగలేదుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే కాదు ఇచ్చింది, అందరి నట్లకి ఇచ్చారు. బాలకృష్ణ గారికి మొన్న ఇవ్వలేదా? లేకపోతే సంక్రాంతికి వేస్తున్న సినిమాకి ఇవ్వలేదా? ఎవరికి ఏమి ఇలా అన్ని సినిమాలకు వస్తున్నాయి.
అన్ని సినిమాలకు వస్తానే ఉన్నాయి కదా, గేమ్ చేంజర్కి ఇవ్వలేదా?
అట్లా అనుకుంటే ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు ఇక్కడ అక్కడ ఇచ్చారనుకుంటున్నారు, రూల్ ప్రకారం ఇచ్చారు అంతే. ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాల విషయంలో అన్ని థియేటర్లు కూడా చేపించిన వరకు కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో అన్నీ జరిగినాయి కదా. ఇదివరకు సమోసా యాభై రూపాయల మీద ఇప్పుడు పది రూపాయలు వచ్చింది కదా. వాటర్ బాటిల్ యాభై రూపాయల మీద ఇప్పుడు ఇరవై రూపాయలు అమ్ముతున్నారు కదా. లేకపోతే పాప్కార్న్లు రెండు వందల యాభై మూడు వందల టికెట్లు టికెట్ రేట్ కంటే ఎక్కువ ఉండేది, అది నూట యాభైకి అమ్ముతున్నారు కదా. ఈ ఏం కనపట్లే వీళ్ళకి. ఆ నలుగురు చేతులు థియేటర్లు పెట్టుకుని ఇష్టానుసారం వివరించారు. ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం దెబ్బకి అన్నీ వలగట్ల ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా అసలు టికెట్లు పెంచుకోవడానికి స్పెషల్ షోకి పర్మిషన్ ఇవ్వనన్న వ్యక్తి ఎందుకు ఇచ్చాడు చెప్పండి? ఒక మంచి చైతన్యవంతమైన సినిమా, ఒక మంచి నాయకుడు, ఆ రాష్ట్రానికి కోటి రూపాయలు ఈ రాష్ట్రానికి కోటి రూపాయలు వరదలు వచ్చినప్పుడు సహాయం చేయలేదా? అది కాబట్టి ఇక్కడ అది ఆ భావజాలం ఉండాల. కాబట్టి ఇక్కడ చివరికి రివ్యూలు చెప్పే స్థాయికి వచ్చారంటే ఇల్లు.
సరే, ఇప్పుడు వీళ్ళు రివ్యూలు చెప్తూ ఉన్నారు, బ్యాడ్గా నెరేట్ చేస్తూ ఉన్నారు, సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, అసలు విషయమే లేదు, అసలు అదేం గ్రాఫిక్స్, ఇవన్నీ కూడా మైనస్ పాయింట్లన్నీ కూడా వాళ్ళు రివ్యూలో చెప్తా ఉన్నారు. వాళ్ళ మీడియా, శాటిలైట్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. ఇలా చేయటం వల్ల కొంతైనా వాళ్ళు అనుకున్నది సాధించగలిగారంటారా?
లేదు సార్, ఇది కొద్దిగా రేట్లు ఇవన్నీ వీళ్ళు చెప్పటం వల్ల ఇంకా చూడని వాళ్ళు కూడా ఇంకా సినిమాలు చూసేటట్టు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ వల్ల కుటుంబం మొత్తం వెళ్ళి చూస్తున్నారు.
అవునా?
వెళ్ళిన వాళ్ళు ఇంకో రెండోసారి వెళ్తున్నారు. ఎందుకు ఇంత నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు? ఎందుకంటే ఆ రోజు నలుగురు పిల్లలు నలుగురు కార్లు మార్చినట్టు అని చెప్పి ఎవరు నమ్మలేదుగా. అది నమ్మితే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఆ స్థాయిలో కూర్చోబెట్టరు కదా. మరి పరిపాలన కూడా ఆ విధంగా ఉందిగా. మీరేం పోలవరం పూర్తి చేయాలా, రాజధాని పూర్తి చేయాలా, అన్నీ కూడా జరుగుతున్నాయి కదా ఎక్కడికక్కడ. ఇక్కడ అన్నిటికీ కారణం ఏంటంటే వలి గారు చెప్పమంటారా, మొన్న ఒక మాట చెప్పాడు, రఫా రఫా నరుక్కుండా డైలాగులు చెప్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు బాబు, ఇది సినిమా కాదు నిజ జీవితం, అది సినిమాలో వినడానికి బాగుంటాయి అని చెప్పి చెప్పి ఒక మాట అన్నాడు.
<laughs> సినిమాలు బాగుంటాయి
నేను ఉన్నంతవరకు రాజకీయాల్లో జగన్ నువ్వు ఇక రావు అన్నాడు. మరి పాపం ఆశ పాతి సంవత్సరాలు ఉన్న వ్యక్తికి ముఖ్యమంత్రి నేను కాను అంటే భయం ఉండదండి.
ఓకే.
భయం, బాధ, నైట్ నిద్రలో కూడా ఈయన కనపడతాడు కదా. రాబోయే పదిహేను సంవత్సరాలు మేమే అంటున్నాడు. మరి ఈ బంధం ఐదు సంవత్సరాల పది అయింది, పదిని పదిహేను అవుతుంది. కనుచూపు మేరలో వైసీపీ నాయకులకు కానీ రాజకీయ నాయకులకు కానీ నా అధినేతలతో సహా ఎవరికి రాజకీయ జీవితం కనపట్ల. మరి భయం ఉంటుంది కదా ఎలా.
ఎలా వస్తారో మేము చూస్తాం అందరుగా.
అదే కాబట్టి నేనున్నగా అంటే నేను నాకు నేను నాకున్న పరిజ్ఞానంతో చెప్తున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారు చాలా సుదీర్ఘమైన భావజాలం గల వ్యక్తి. ఆయన భావాలు, ఆయన ఆలోచనలు ఈ దేశం పట్ల నిబద్ధత ఏ రాజకీయ నాయకుడికి లేదు. ఏమంటారు?
ఎస్.
గట్స్ ఉండాలి ఇటువంటి సినిమాలు తీస్తే. ఎవరు తీయలేని ఎందుకు తీయగలుగుతున్నాడు? ఒకవైపు సనాతన సాంప్రదాయం అంటున్నాడు, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంటున్నాడు, ఇంకోవైపు దేశంలో సుస్థిరమైన మోదీ గారి నాయకత్వంలో ఉండాలంటున్నాడు. ఈ భావజాలం ఎందుకు లేదు? గతంలో ఎవరికి లేదు, ఈయనకే ఎందుకు ఉందంటే ఈయనకి దైవబలం ఉంది, ఈయన ఏదైనా కానీ ప్రశ్నించే తత్వం ఉంది. కాబట్టి ఈయన ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తానే ఉంటాడు. కాబట్టి వీళ్ళు ఎంత విమర్శించినంత మాత్రాన తనకు తను తగ్గించుకున్నాడు, హెచ్చింపబడతాడు అన్నట్టు. తనకు తను తగ్గించుకుంటాడు, హెచ్చింపబడతాడు, నెక్స్ట్ లెవెల్లో ఉంటాడు.
ఓకే.
కాబట్టి వీళ్ళు రివ్యూలు ఇచ్చుకోవటము ఇంకా దిగజారుతారని తప్పితే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాకుండా, ఆంధ్రప్రదేశే కాకుండా దేశ రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు మరలా
<laughs> ముఖ్యమంత్రి కాడు.
ముఖ్యమంత్రి కావటం కష్టం కాడు.
ఓకే, చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you.